ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా అన్ని రకాలుగా భ్రష్టు పట్టించారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడారు.
ఇప్పటికే ఎక్కడైతే సంస్థలు గతంలో స్థలాలు ఇచ్చారో వారందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఇన్స్టిట్యూషన్స్ ఏ ఉన్నాయో వాటన్నింటి నిర్మాణాన్ని కూడా ప్రారంభించుకుంటున్నారు. ఆ విధంగా అమరావతి మన భవిష్యత్ రాజధాని, మన భవిష్యత్ తరాల రాజధానిగా నిలుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని విచ్ఛిన్నం చేశారు. రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా భ్రష్టు పట్టించారు. ఈ రంగం ఆ రంగం అని లేదు, కనీసం ఉద్యోగాలు లేక యువత అల్లల్లాడిపోయే పరిస్థితి ఉంది. ఎవరికి కూడా సరైనటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని మరలా చక్కదిద్ది ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగానే ముందుకు తీసుకెళ్లేటటువంటి సత్తా ఒక చంద్రబాబు నాయుడు గారికే ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. bjp కార్యకర్తల్ని మీ మీ గ్రామాల్లో సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగలో భాగస్వాములై ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముప్పై ఆరు వేల మందికి కూడా పెన్షన్లు అందించి దాన్ని విజయవంతంగా మన నియోజకవర్గంలో అమలు చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఇలా కలిసి వచ్చి భారీ మెజారిటీతో గెలవడం మరింత ఆనందాన్ని ఇచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మా ఐదు సంవత్సరాలు కూడా పడినటువంటి కష్టపడినటువంటి కార్యకర్తలందరికీ కూడా ఫీల్డ్లో ఎవరెవరైతే తిరిగారో, మీరు ఎవరెవరైతే పనిచేశారో, నేను కార్యకర్తల నాయకుడిని, నేను ఇంట్లో కూర్చునే నాయకుడిని కాదు. ఏ కార్యకర్త పనిచేస్తాడో, ఏ కార్యకర్త పనిచేయలేదో, ఎవరు పనిచేశారో ఎవరు పనిచేయలేదు అనేది నిక్కచ్చిగా తెలిసినటువంటి నాయకుడిని నేను. ఈరోజు కార్యకర్తలందరినీ కూడా ఎవరైతే పనిచేశారో వారందరికీ కూడా తగిన విధంగా గౌరవం ఇవ్వటానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా.